ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దసరా కానుకగా ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించిన సందర్భంగా దాచేపల్లి ఆటో యూనియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు gurajala నియోజకవర్గ శాసనసభ సభ్యులు yarapathineni శ్రీనివాసరావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలకు ఫ్రీ బస్సు ఏర్పాటు చేసిన తరుణంలో ఆటో డ్రైవర్ల ఇబ్బందులు తెలుసుకుని ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసినందుకు సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ అసోసియేషన్ అధ్యక్షుడు Kore Adinarayana, market yard chairman Bellamkonda Bharathi Badri, society bank chairman Tangella Srinivasarao, D C chairman Pagadala Bhaskarrao, Munaga Nimmaiah, Kota Sayanna, Thota Nageswararao, Koppala Nageswararao, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నలుగురు ఉండాలి ఆటో వాళ్ళు కూడా. ఈ మోదు బంగ్లా దాకా పోతుంది జనం.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలు ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కొక్క గ్యారంటీని ప్రజల్లోకి సంక్షేమ పథకాన్ని అందిస్తూ అందులో భాగంగానే మొన్న దసరాకి ఫ్రీ బస్సు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అందులో భాగంగానే ఆటో యూనియన్లు, ఆటో డ్రైవర్సు, ఆటో ఓనర్సు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి వాళ్ళకి కుటుంబానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయటం జరిగింది. ఎందుకనంటే వాళ్ళు నష్టపోకూడదు, రైతులు కానీ చిన్న కార్లు కానీ చిన్న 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 వ్యవస్థలు కూడా అందరికీ చేయూతనిచ్చే విధంగా కూడా అన్ని కుటుంబాలు బాగుండాలనే ఉద్దేశంతో ఆర్థిక శక్తిగా ఎదగాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం అందరికి కూడా చేయూతనిస్తుందని తెలియజేస్తూ మరొకసారి ఆటో డ్రైవర్ల యూనియన్ తరఫున మా అందరికి కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తరఫున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కూటమి నాయకత్వం ఆధ్వర్యంలో ఫ్రీ బస్సు ఇచ్చిన తర్వాత నా కార్మిక సోదరులు నా కార్మిక సోదరులు ఇబ్బంది పడకుండా కోసం, ఫిట్నెస్ కోసం, ఇన్సూరెన్స్ కోసం సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఉన్నారు. ఈ మధ్య ఈ పదిహేను వేల రూపాయలే కాకుండా ఇక్కడ మేము దాచేపల్లిలో టిఎన్టీయూసీ తరఫున దాచేపల్లిలో ఉన్నటువంటి ఆటో yarapathineni శ్రీనివాసరావు గారు కులం, మతం, వర్గాలు తేడా లేకుండా గత ముప్పై సంవత్సరాల నుండి కూడా ప్రతి ఒక్కరు చేతిరించిన వ్యక్తి yarapathineni శ్రీనివాసరావు. కాబట్టి ఈరోజు మా yarapathineni శ్రీనివాసరావు చెప్పగానే వారి ఆదేశాల మేరకు భారీ ఎత్తున ర్యాలీ ఏర్పాటు చేశాం. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమం విజయవంతం చేసి మన సమస్యల్ని పరిష్కరించుకుని కోరుకుంటూ వర్ధిల్లాలి yarapathineni శ్రీనివాసరావు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి కార్మిక నాయకత్వం, వర్ధిల్లాలి కార్మిక నాయకత్వం, వర్ధిల్లాలి ఆటో వర్కర్స్ యూనియన్ నాయకత్వం.
ఈ పథకాన్ని కొంతమంది వినియోగించుకోలేకపోయారు. దానికోసం అని చెప్పేసి రెండో దఫా కూడా అవకాశం కల్పించింది. దానికి ఈ నెల ఇరవై ఐదో తారీఖు వారికి కూడా ఈ మరలా ఈ ఏదైతే ఈ అమౌంట్ ఉందో వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం సంక్షేమాన్ని, అభివృద్ధిని సమాంతరంగా తీసుకుపోతుంది. ఆ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సహకారంతో ఇక్కడ సూపర్ సిక్స్ పథకం విజయవంతంగా అమలు అవుతుంది. దానిలో భాగంగా కొత్త కొత్త ఇండస్ట్రీలను తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తూ విజయవంతంగా కొనసాగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం ఇలాగే కొనసాగాలని, ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
మన బద్రి గారు చెప్పినట్టు ఆ అన్న అమ్మఒడి కానీ, అలాగే అన్నదాత సుఖీభవ కానీ, ఫ్రీ గ్యాస్ పథకం కానీ, మళ్ళా మహిళకి పదిహేను వందల రూపాయలు కూడా కార్యక్రమం కూడా దాన్ని రూపకల్పన చేస్తున్నారు. అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. మన కూటమి ఆధ్వర్యంలో అటుపక్క విశాఖపట్నానికి గూగుల్ అనే పెద్ద సంస్థ వస్తుంది. నిన్న రాయలసీమలో పదమూడు వేల కోట్లతో మన మోడీ గారు శంకుస్థాపన చేశారు. అలాగే అమరావతి డెవలప్ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అన్న కలకల్లాడుతుంది. ఇప్పుడు ఉన్న ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదు. ఆయన ఓన్లీ పులివెందుల ఎమ్మెల్యే గారు గెలిస్తే తాడేపల్లి ప్యాలెస్, ఓడిపోతే బెంగళూరు ప్యాలెస్లో ఉండి ఎప్పుడో నెలకోసారి వచ్చి సత్యాన్ని అసత్యంగా చేసి ఏదో ఉనికి కాపాడుకోవడం చేస్తుండు. నీకు పదకొండు కాదు ఒకటి కూడా రాదని తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం. జై హింద్.
ఇటు చూడండి, ఇటు చూడండి, అరే ఇటు చూడాలా? ఆ కథ కథలాడి.